సకల పురుషోత్తం శెట్టి. నా ధ్యాన జీవితం వెయ్యి తొమ్మిది వందల డెబ్బై మూడులో జరిగింది. మహర్షి మహేష్ యోగి గారు ట్రాన్సెండెంటల్ meditation అని ఒక మార్గాన్ని సూచించారు. దాన్ని అనుసరించి ఉదయము సాయంత్రం రెండు పూట్ల ధ్యానం చేసేవాడిని. అప్పట్లో నాకు ఇన్సోమ్నియా అని ఒక జబ్బు ఉండేది. దాని గురించి డాక్టర్లకు అడిగిపోతే కూడా వాళ్ళు సరిగా నాకు ట్రీట్మెంట్ ఇవ్వలేదనిపిస్తుంది. ఒక three years to four years కష్టపడ్డాను. తర్వాత మా ఫ్రెండ్ తీసుకెళ్ళి అందులో ఇనిషియేషన్ ఇచ్చి ధ్యానం చేయమన్నారు. అలా ధ్యానం చేసేటప్పుడు ఒక పది పన్నెండు రోజుల్లోనే నాకు రిజల్ట్ కనిపించింది. తను చెప్పినటువంటి ఒక సిలబుల్ ఆధారంగా చేసే ధ్యానం అది. ఆ సిలబుల్ లిప్సు టంగ్ మూమెంట్ లేకుండా మనసులోని మననం చేసుకోవడం ద్వారా చేసే ధ్యానం అది. అది నాకు చక్కగా ఉపయోగం ఇచ్చింది. తద్వారా నేను ఆ ఇన్సోమ్నియా జబ్బును ఒక రెండు వారాల్లోనే పూర్తిగా పోగొట్టుకోగలిగాను. అట్లే దాదాపు వెయ్యి తొమ్మిది వందల డెబ్భై మూడు నుండి తొంభై రెండు దాకా అట్లే కంటిన్యూ అయ్యాను. నాకు అప్పటి నుండి, అంతకుముందే మాది ఒక మంచి ఆధ్యాత్మిక కుటుంబం. ఎప్పుడు పూజలు, దాన ధర్మాలు, సేవా కార్యక్రమాలు ఇవన్నీ చేసి అలవాటు మా పెద్దల నుండి నాకు కూడా అందింది. తర్వాత వెయ్యి తొమ్మిది వందల ఎనభై నాలుగులో సత్యసాయి ఆర్గనైజేషన్స్లో చేరడం జరిగింది. మొదట సత్యసాయి నాకు దేవుడని, ఆయన ఒక యోగిని, ఆ తర్వాత ఆయన మహత్యాలు చూపెడతారని లేదు, కానీ ఆయన చేసే సేవల పట్ల విపరీతమైనటువంటి ఆకర్షణ కలిగి అక్కడికి చూడడానికి వెళ్ళాను. ఆ ఆకర్షణతో నిజమే ఆయనకు చాలా మంచి పవర్ ఉన్నదని గ్రహించిన తర్వాత నేను ఆ ఆర్గనైజేషన్లో ఉంటూ దాదాపు వెయ్యి తొమ్మిది వందల తొంభై రెండు నుండి రెండు వేల పదిహేను వరకు కూడా అదే మార్గంలో ఉంటూ ఒక జిల్లా స్థాయిలో మంచి సేవా నాయకుడిగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రభుత్వంలో చేయలేని కార్యక్రమాలను ఆ సేవా సంఘాల ద్వారా మేము గ్రామాల్లో చేయడము, గ్రామ సేవ చేయడము ఒక అలవాటుగా వచ్చేది. ఆ తర్వాత ధ్యానం మీద ఎస్ఎస్వై అని ఒక మార్గం వచ్చింది. ఆ మార్గంలో నేను నేరుగా అక్కడికి పోకపోయినా వాళ్ళ ద్వారా జరగడం తిరగడం జరిగింది. దాన్ని కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ధ్యానానికి వచ్చాను. ఆ తర్వాత వెయ్యి తొమ్మిది వందల వెయ్యి రెండు వేల పంతొమ్మిదిలో patriji గారు ధ్యాన మార్గాన్ని గురించి నాకు మా మిత్రుల ద్వారా తెలియడం, అప్పుడు మా బాలాజీ గురువు గారు, ఆయన భగవద్గీత బాలాజీ అంటారు, ఆయన ఓంకార ప్రాణాయామం ద్వారా ఈ ధ్యానాన్ని patriji గారి బాటలో నడుపుతూ వచ్చారు. అందులో మేము చేరడం జరిగింది. అలా చేరి ప్రాక్టీస్ చేస్తే మనం ముందంతా చేసిన దానికంటే ఎంతో చాలా ఉత్తమమైన మార్గం అని మాకు తెలిసింది. ఆ మార్గంలో మేము కంటిన్యూ అవుతున్నాం. ఆ తర్వాత ఇరవై ఒకటిలో పిరమిడ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. అందులో నాకు ఒక అవకాశం రావడం, మళ్ళా సేవ మార్గంలో దిగడం జరిగింది. అప్పటి నుండి చెప్పలేనటువంటి అనుభవాలు, నేనంటే ఏంటి, నేనెందుకు ఈ జన్మ తీసుకున్నాను, మన కార్యక్రమాలేవి అని ఆలోచించసాగాను. అలాగా నాకు తెలియకనే ఒక రకమైనటువంటి మంచి సేవా మార్గంలో ఉండాలని నాకు అది అది రాసి పెట్టినట్టుంది నాకు ఆ సర్వీస్ చేయాలని. అందువల్ల నా ప్రయత్నం లేకుండానే ఇక్కడికి రావడం, ఇందులో కుదురుకోవడం, ఇందులో హాయిగా సేవా కార్యక్రమాలు అందించడం జరుగుతుంది. అసలు బాహ్యంగా చెప్పలేనన్ని అనుభవాలు అయితే వచ్చాయండి. రీసెంట్గా with in one months one మంత్లో మూడు గొప్ప చాలా కఠినమైనటువంటి బాధలు పడాల్సి వచ్చింది. అవన్నీ ఎట్టరంటే దూది పింజిలాగా అవి ఎగిరిపోతూ సక్రమమైనటువంటి మార్గాన్ని మనకు నిర్దేశిస్తూ మన మార్గనిర్దేశాన్ని ఖచ్చితంగా ధ్యానం చేస్తుందని నాకు మంచి అనుభవాలు అయితే తీసుకొచ్చాయి. ఎస్పెషల్లీ మొన్న ఒక వన్ వీక్ ముందు మా పెద్దబ్బాయి తన పాస్పోర్ట్సు, బ్యాంక్ అకౌంట్సు, ఆ డాక్యుమెంట్స్ అన్నీ, పర్సనల్ డాక్యుమెంట్స్ అంతా ఈ లాస్ట్ it. But ప్రయత్న ప్రయత్నంతో ఒక త్రీ అవర్స్లో వాటిని డిటెక్ట్ చేయడము, అవి పొందడం మాత్రం చాలా చాలా అరుదైనటువంటి సంఘటనలు. అది చాలా కఠినతరమైనటువంటిది. అసలు అదంతా కూడా మాకు, మా కుటుంబానికి మేము చేసినటువంటి సేవలు, ధ్యాన మార్గమే ఎంతో ఉపయోగపడింది అనేది నా ప్రగాఢ నమ్మకం. కాబట్టి ధ్యాన మార్గంతో సాధించలేనిది ఏదీ లేదు. ధ్యాన మార్గమే అన్ని మార్గాల కంటే మిన్న అని మనము ఎన్నో ఆదర్శాలు, ఉదాహరణలతో చెప్పగలిగే రోజులు ఇవి. కాబట్టి ఏ రకమైన అందరూ చాలామంది అనారోగ్యంగా ఉంటే ఆరోగ్యాన్ని పొందడానికే ధ్యానం అని అనుకుంటారు. అదంతా తప్పండి.
ధ్యానం చేసే ఇంట్లో సకల సౌకర్యాలు కుదురుతాయి, సకల భోగాలు కుదురుతాయి, అన్నీ వస్తాయి. కాబట్టి మాకు ఇక్కడ త్రినేత్ర పిరమిడ్ ఒక దివ్యధామం. మాకు ఆ దివ్యధామంలో అనేక మంది వచ్చి మంచి మాస్టర్లుగా తయారవుతున్నారు. వాళ్ళ అనుభవాలు పంచుకుంటున్నాము. బయట నుండి పెద్ద పెద్ద మాస్టర్లు పిలిపించి కార్యక్రమాలు ఇప్పిస్తున్నాము. కాబట్టి ఈ సేవా కార్యక్రమాలు ఈ ధ్యాన మార్గంలో అందరూ ఉండాలని, ఆ మార్గంలో మేము నడిచి ఆదర్శప్రాయంగా ఉంటామని చెప్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు pmc ఛానల్కి చాలా ధన్యవాదాలు.